బుగ్గ రాజరాజేశ్వర స్వామిని భక్తితో వేడుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని దేవస్థానం చైర్మన్ బాగన్న కరుణాకర్ ముదిరాజ్, ఆలయ నిర్వహణాధికారి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఆలయ ఆవరణలోని గుండంలో స్నానాలు చేస్తే వ్యాధులు నయమవుతాయని చెప్పారు. ప్రశాంతమైన వాతావరణంలో రాజరాజేశ్వర స్వామి స్వయంభూగా వెలవడం తమకెంతో సంతోషంగా ఉందన్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రం శివార్లోని బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఆదాయం లక్ష డెబ్బై వేల రెండు వందల తొంభై మూడు రూపాయలు వచ్చినట్లు చైర్మన్ బాగన్న కరుణాకర్ ముదిరాజ్, ఆలయ నిర్వహణాధికారి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఇక్కడ స్వయంగా వెలిసిన రాజరాజేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నట్లు చెప్పారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని దేవాలయంలో పూజా కార్యక్రమాలు, హోమాలు నిర్వహించామన్నారు. కార్యక్రమంలో ఆలయ అర్చకులు సీతారామ శర్మ, డైరెక్టర్లు బిట్ల శ్రీనివాస్, ఆకుల సంతోష్ కుమార్, దేవరాజ్, మహిపాల్ రెడ్డి, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
స్వామి దేవస్థానం నారాయణరావుపేట గ్రామంలో ఈరోజు ఉండి లెక్కింపు కార్యక్రమం ఉన్నందున ఈరోజు division inspector madam Vijayalakshmi madam గారు, అలాగే ఈఓ శ్రీధర్రెడ్డి సార్ గారు, అలాగే మా డైరెక్టర్గా అందరితో కలిసి భక్తులతో అందరితో కలిసి ఉండి లెక్కింపు చేయడం జరిగింది. దాంట్లో ఉండి లెక్కింపుల్లో ఐదు ఉండిలలో వచ్చిన ఆదాయం ఒక లక్ష డెబ్బై వేల రెండు వందల తొంభై మూడు రూపాయల ఆదాయం వచ్చింది. అది మన గుడి అకౌంట్ ఏదైతే ఉందో దాంట్లో జమ చేయడం జరుగుతుంది.
స్వామి దేవాలయం నారాయణరావుపేట నందు హుండీ విప్పడం జరిగింది. హుండీ విప్పగా లక్షా డెబ్బై వేల రెండు వందల తొంభై మూడు రూపాయలు వచ్చింది. డిపార్ట్మెంట్ నుంచి మా ఇన్స్పెక్టర్ గారు, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి ఇన్స్పెక్టర్ గారు మరియు చైర్మన్ గారు, తర్వాత ట్రస్ట్ బోర్డు మెంబర్ల సమక్షంలో, భక్తుల సమక్షంలో విప్పడం జరిగింది.